మా ప్రాజెక్ట్ డాష్బోర్డ్కు స్వాగతం. ఈ వాక్త్రూలో కొత్త ప్రాజెక్ట్ను దశలవారీగా ఎలా సృష్టించాలో మీకు చూపిస్తాను. మొదట ఎడమ వైపు ఉన్న మెనూ నుండి Projects పై క్లిక్ చేయండి. ఇది మీ ప్రధాన ప్రాజెక్ట్ వర్క్ స్పేస్ను తెరుస్తుంది. తరువాత పైభాగం కుడివైపున ఉన్న New Project బటన్పై క్లిక్ చేసి కొత్త ప్రాజెక్ట్ సృష్టించండి. మొదట Basic Info ట్యాబ్తో ప్రారంభించండి. ప్రాజెక్ట్ పేరు, వర్గం, సంప్రదింపు నంబర్ మరియు ఇమెయిల్ చిరునామా వంటి ముఖ్యమైన వివరాలు నమోదు చేయండి. తరువాత Address ట్యాబ్‌ను తెరవండి మరియు ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి చిరునామాను నమోదు చేయండి. S E O ట్యాబ్‌ను తెరచి మీ Meta Title, మెటా వివరణ మరియు కీవర్డ్ ట్యాగ్లను నమోదు చేయండి. ఇది సెర్చ్ ఇంజిన్ విజిబిలిటీని మెరుగుపరుస్తుంది. Article ట్యాబ్లో ప్రాజెక్టుకు సంబంధించిన దీర్ఘవర్ణన, లాంగ్ డిస్క్రిప్షన్ లేదా ఇతర ముఖ్యమైన సమాచారం నమోదు చేయండి. Classified ట్యాబ్కు వెళ్లి వర్గీకరణ వివరాలు, ధర మరియు ఇతర సమాచారాన్ని నమోదు చేయండి. ఇప్పుడు Social ట్యాబ్‌ను తెరవండి మరియు Facebook, Instagram, YouTube, LinkedIn వంటి సోషల్ మీడియా లింకులను జోడించండి. మీరు కస్టమ్ ఫీల్డ్స్ కూడా జోడించవచ్చు. ఉదాహరణకు రిజిస్టర్ అండ్ పాస్వర్డ్ ఫీల్డ్. ఇది పునరావృత పనులను సులభతరంగా చేసి సమయం ఆదా చేస్తుంది.